Hi friends, వరంగల్లోని NIT అనగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ 2020-21 విద్యా సంవత్సరానికి గాను PhD December 2020 session ప్రోగ్రాంలో ప్రవేశానికి దరఖాస్తులు కోరుతుంది. ఫుల్ టైం, పార్ట్ టైం ప్రోగ్రాంలను అందిస్తోంది. ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఫుల్ టైం ph.d ప్రోగ్రాంకు ఎంపికైన అభ్యర్థులు మానవ వనరుల అభివృద్ధి శాఖ నిబంధనలకు లోబడి ఇన్స్టిట్యూట్ ఫెలోషిప్నకు అర్హులు. అలాగే ల్యాబొరేటరీలు, R&B సంస్థలు, అకాడమిక్ సంస్థల్లో పనిచేస్తున్న వ్యక్తులు పార్ట్ టైం పరిశోధన చేసేందుకు వీలు కల్పిస్తారు. ఇక విభాగాలు వచ్చేసి civil engineering, electrical, mechanical, electronics and communications, metallurgical and materials, chemical, computer science, biotechnology, maths, physics, chemistry, part టైంలో humanities and social sciences, school of management ఈ విభాగాల్లో PhD చేయొచ్చు. ఇక అర్హతలు వచ్చేసి ఇంజనీరింగ్ విభాగానికి వచ్చేసి 60% మార్కులతో ఎంఈ లేదా ఎంటెక్ ఉత్తీర్ణతతో పాటు గేట్ క్వాలిఫై అయి ఉండాలి. లేదా 75% మార్కులతో బిఈ, బీటెక్ ఉత్తీర్ణతతో పాటు వ్యాలిడ్ గేట్ స్కోర్ కలిగి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులైతే 70% మార్కులు సాధిస్తే సరిపోతుంది. పార్ట్ టైం ప్రోగ్రాంకు దరఖాస్తు చేసుకునే వారికి గేట్ స్కోర్ తప్పనిసరి కాదు. ఇక సైన్స్ విభాగాల్లో వచ్చేసి 60% మార్కులతో సంబంధిత విభాగాల్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించిన మాస్టర్స్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. లేదా బీటెక్, ఎంటెక్ తత్సమాన అర్హత కలిగిన డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు గేట్ లేదా యూజీసీ నెట్ లేదా సిఎస్ఐఆర్ లేదా ఇన్స్పైర్ క్వాలిఫై అయి ఉండాలి. పార్ట్ టైం ప్రోగ్రాం దరఖాస్తుదారులకు ఇవి తప్పనిసరి కాదు. హ్యూమానిటీస్ విభాగంలో 60% మార్కులతో ఇంగ్లీష్లో మాస్టర్స్ డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు గేట్ లేదా యూజీసీ నెట్ లేదా సిఎస్ఐఆర్ లేదా ఇన్స్పైర్ క్వాలిఫై అయి ఉండాలి. పార్ట్ టైం ప్రోగ్రాం దరఖాస్తుదారులకు ఇవి తప్పనిసరి కాదు. ఇక స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ విభాగంలో 60% మార్కులతో ఎంబీఏ ఉత్తీర్ణతతో పాటు క్యాట్ లేదా గేట్ లేదా యూజీసీ నెట్ క్వాలిఫై అయి ఉండాలి. పార్ట్ టైం ప్రోగ్రాం దరఖాస్తుదారులకు అవి తప్పనిసరి కాదు. దరఖాస్తు ప్రక్రియ ఆన్లైన్ విధానంలో పూర్తి చేయాలి. ఇందులో భాగంగా సంబంధిత డాక్యుమెంట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఫీజుగా జనరల్ అభ్యర్థులు 1600 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ దివ్యాంగులు 800 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. అంతేకాకుండా రెగ్యులర్ PhD విద్యార్థులకు ఇన్స్టిట్యూట్ స్టైఫండ్ చెల్లిస్తుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ డిసెంబర్ 18.
ఇక ఇంటర్వ్యూ వచ్చేసి 2021 జనవరి 4 నుంచి 8 వరకు నిర్వహిస్తారు. మరిన్ని వివరాలను nicw.ac.in వెబ్సైట్ను చూసి తెలుసుకోగలరు. వెబ్సైట్ URL కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడమైంది, గమనించగలరు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe avunaa channel.